Hi friends, డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్ ఇది వచ్చేసరికి నూట పది గజాలలో ఉంటుంది. చూసుకోవచ్చు, మెయిన్ ఫ్రేమ్ ఇది చూసుకోవచ్చు, చాలా మందంగా ఇచ్చాడు. బ్రౌన్ పాలిష్ చేసాము, సూపర్గా ఉన్నది చూసుకోవచ్చు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్తే చూసుకోవచ్చు, మా వర్క్ నడుస్తూ ఉంది ఈరోజు. మంచి కలరు. ఈ మేస్త్రి చూడండి, ఫైవ్ స్టార్ మేస్త్రి. పెయింటింగ్ అనేది నడుస్తూ ఉంది ఈరోజు, ఫైనల్ చేస్తాము. సూపర్ ఫినిషింగ్ చేస్తూ ఉన్నారు, చూసుకోవచ్చు మీరైతే, మస్తు ఫినిషింగ్ చేస్తారు. అతని కోసం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి సోఫా వేసుకోవచ్చు ఇక్కడ ఒకటి, వెయిటింగ్ హాల్ లాగా కూర్చునే వాళ్ళకి. ఇక్కడ నుంచి కరెంట్ అనేది పాస్ అవుతుంది, మెయిన్ సాకెట్లన్నీ ఇక్కడ నుంచే వస్తాయి. కలర్ చూసుకోవచ్చు, మస్తు ఉన్నది. సీలింగ్ ఉన్న లైట్లు చూడండి, సూపర్ వచ్చేది. ఇతను వచ్చేసరికి ఇంకో మేస్త్రి ఫ్రెండ్స్ చూడండి. ఇది వచ్చేసరికి మొత్తం టోటల్ హాల్, హాల్ మస్తు ఉన్నది. స్ట్రేట్గా వెళ్తే మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది చూడండి. మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం రండి. ఇది వచ్చేసరికి సూపర్ ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ సెల్ఫులు చూడండి, మస్తు ఉన్నాయి డిజైన్స్. అలాగే బ్యాక్ సైడ్ వెళ్తే ఇంటికి బ్యాక్ సైడ్ వెళ్ళొచ్చు, చూసుకోవచ్చు. దీనికి ఎంట్రీ బ్యాక్ సైడ్కు. ఇది వచ్చేసరికి ఫ్రేము, ఫ్రేమ్లో చూసుకోవచ్చు గ్రానైట్ వేసి ఉన్నాడు. ఇలా మీరు చేసుకుంటే సూపర్ ఉంటుంది. అలాగే డోర్లు అనేది pvc వాడాడు, చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి pvc ఫ్రేమ్లు, ఇంకా మెష్ కూడా ఇచ్చాడు దీంట్లో, సూపర్ అదైతే. ఇలాంటి మీరు సెలెక్షన్ చేసుకుంటే చెదలు పట్టవు, బాగుంటాయి. సెల్ఫ్లు కూడా సూపర్ ఉంటాయి. పైన సబ్జెక్ట్ చూసుకోవచ్చు, మస్తు సామాన్లు పెట్టొచ్చు పైన అయితే. అలాగే సీలింగ్ చూడొచ్చు. ఇవి వచ్చేసరికి మొత్తం సీలింగ్ మస్తు ఉన్నది. కలర్ మీరైతే వైట్ వేసుకోవాలి, ఇది కలర్ యూజ్ చేసారు వీళ్ళు. మీరు చూసుకోవచ్చు, లైట్ వేసి చూపిస్తా ఒకసారి చూడండి. లైట్ వేసిన తర్వాత మస్తుగా అనిపిస్తున్నాయి, చూసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, లైట్ వేసిన తర్వాత అలాగే మళ్ళీ హాల్లోకి వచ్చేస్తే చూసుకోవచ్చు, మంచి వెంటిలేషన్ వస్తూ ఉంది. ఇక్కడ వస్తే సింక్ ఒకటి వస్తుంది, చూసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు అన్నం తిన్న తర్వాత. ఇక్కడ వచ్చి బాత్రూమ్ వచ్చింది, దీంట్లో చూసుకోవచ్చు. బాత్రూమ్ టైల్స్ అయితే చాలా బాగున్నాయి, కజారీ టైల్స్ యూజ్ చేసారు వీళ్ళు కూడా. దాంట్లో గోల్డ్ బార్డర్ ఉన్న చూసుకోవచ్చు. బాత్రూమ్ డోర్ అయితే మస్తు ఉన్నది, డిజైన్ వేసి ఉన్నాడు. ఈ బిల్డర్ అయితే చాలా మంచిగా ఇచ్చాడు, కాస్ట్లీ ఐటమ్స్ మొత్తం కూడాని. మరి చూసుకోవచ్చు, పక్కలే కిచెన్ కూడా ఉంటుంది. ఇటు పక్క వెళ్తే చూడండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉంటుంది సైజు. స్ట్రేట్గా కిటికీ, అది కిటికీ చూసుకోవచ్చు, మస్తు ఉన్నది. అలాగే సామాన్లు పైన ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఈ కిటికీ అయితే సూపర్ ఉన్నది. Grill, mesh door, slide door అన్నీ ఒకే దాంట్లో వచ్చేస్తాయి. ఇలా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. సెల్ఫ్లు చూసుకోవచ్చు, మస్తు ఉన్నాయి. మోడల్ మోడల్ డిజైన్ పెట్టాడు. అక్కడ వచ్చేసరికి కోన మీద వస్తే బీరో పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మీరు బీరో పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది సైజులో.
మరి దాని ఎదురుగా బాత్రూమ్ ఉన్నది చూసుకోవచ్చు. బాత్రూంలో వర్క్ నడుస్తూ ఉంది. దీనికి ఉన్న స్విచ్చెస్ అయితే ఫ్లాట్కి రెండు సైడ్లు వస్తాయి, అన్ని ఫ్లాట్లకు కానీ చూడొచ్చు. అది బాత్రూము వెనుకున్నది. మళ్ళీ హాల్లో వచ్చేస్తే ఇక్కడ నుంచి ఈ విధంగా ఉంటుంది, చూడొచ్చు. ఈ హాల్లో కిటికీ ఇక్కడ ఇచ్చాడు చూసుకోవచ్చు. మస్తు ఉంటుంది కిటికీలు అయితే. ఇక్కడ వెళ్తే బయట వెళ్తాము చూడండి. గలీలో బట్టలు వేసుకోవచ్చు. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.